హాయ్ అందరికీ, అందరు ఎలా ఉండరు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ అయితే మా పెద్ద అబ్బాయి మా చెల్లెలు కాడికి వెళ్ళిండు. చూడండి ఎన్ని పంపించిండో, ఏమేమి పంపించిందో అని చూపిస్తా. ఇగో పాలు, ఇక్కడ పాలు పాలు పంపించింది. ఇది చూడండి అలసందకాయలు, ఇగో అలసందకాయలు, అలసందకాయలు పంపించింది. ఇగో ఇవేమో శనక్కాయలు, ఇగో శనక్కాయలు, శనక్కాయలు. ఇంకా చూపిస్తా ఏంటి అయింది. ఇగో మినుములు, ఇగో మినుములు పంపించింది. సంవత్సరమైన సరిపోతాయి మాకు ఈ మినుములు. ఏట పంపించుద్ది ఈ సంవత్సరం. దీంట్లో ఏమో నేను చూపిస్తా. దీంట్లో ఇంకో ఒక సంచి ఉంది. ఇగో ఎన్ని పంపించిందో చూడండి. ఇగో సంచి. ఈ పెసలు, ఇగో ఈ పెసలు, ఇవి చూడండి తెల్లగా అసలు ఎంత బాగున్నాయో. బొబ్బర్లు చూడండి. అంగట్లో కొనుక్కున్నాను పంపించింది మా చెల్లెలు నా కోసం అయితే. మా పెద్ద అబ్బాయి పోయిండు, మా అబ్బాయి లడ్డు తీసుకొని పోయిండు ఇయటానికి. తిరుపతి పోయిండు ఈ మధ్య. తిరుపతి పోతే లడ్డు ఇయటానికి పోయిండు. లడ్డు ఇయటానికి పోతే ఇవన్నీ పంపించింది మా చెల్లెలు నా కోసము. చూడండి, ఎవరైనా ఒక్కొక్కరు ఉన్న వాళ్ళకి ఎప్పుడు రాదు ఇట్టాటి ఫీలింగు. తిన్న కాడికి తిన్నా, ఉన్న కాడికి ఉన్నా ఏ పంపిస్తుండ్రు. ఒక్కొక్కరు ఉన్న వాళ్ళకి ఏముండదు ఎప్పుడైనా సరే. ఇది చూడండి. బాయ్, మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. ఇవన్నీ రేపు ఎండలో పోయాలి, అయ్యి ఎండలో పోయాలా, ఇసరాలా, ఈ మినుములు చెయ్యాలి. మళ్ళీ ఇటలో కొన్ని రాళ్ళు ఉన్నాయి, అవి కూడా చేసుకోవాలా, ఇవి చేసుకోవాలా. ఇవన్నీ ఎండలో పోసి ఇసురుకొని మంచిగా వడలకు పనికి వస్తాయి. ఇవి మామూలుగా అలసందలు గుగ్గులు చేసుకోవచ్చు, బొబ్బర్లు. ఇవి అలసందలు కదా, అలసందలు అంటే ఎర్రగా ఉంటాయి. ఈ బొబ్బర్లు గుగ్గులు పనికి వస్తాయి, గారెలు చేసుకోవచ్చు బాగా. ఎట్టయినా ఈ బాగా చేలు పంపించినవి అవి ఎంత పంపించి. ఇగో చూడండి పాలు, నీళ్లు లేని పాలు అనమాట, కలవని పాలు, గట్టి పాలు. పోయినప్పుడల్లా పంపించింది మా చెల్లెలు. నేను పోయినా ఎవరు పోయినా పాలు అయితే పంపించింది ఖచ్చితంగా. ఎందుకంటే మాకు బర్రెలు లేవు కదా, అందుకని పాలు పంపించుద్ది. ఇవన్నీ వాళ్ళ చేలో పండినయే. ఈ అలసందలు కానీ, మినుములు కానీ, పెసలు కానీ, ఈ పచ్చికాయలు, అలసందకాయలు పచ్చి కూర కూడా చేసుకుంటారు. ఈ కూర కూడా చేసుకుంటారు. నేను ఈ కూర కూడా చేసి చూపిస్తాను మీకు ఎట్లా చేసుకునేది. ఇప్పుడైతే కొన్ని ఉడకబెట్టుకుంటాము. ఈ కూర కూడా చేసుకుంటారు. ఇవి కూడా వాళ్ళ చేలో. ఇక చూడండి, అయ్యో చూడండి. మనకి టౌన్లో ఉండే వాళ్ళకి ఎన్ని ఎట్ట వస్తాయి? వాళ్ళు రైతుల్లాగా కష్టపడతా ఉంటారు, రైతు పనిలాగా ఉంటారు. రైతుగా రైతుల కాడ అన్నీ దొరుకుతాయి, మన దగ్గర ఏం దొరకదు. మన మాటలు తప్ప ఏం పనికిరావు మనం. శనక్కాయలు కూడా చూడండి, అయ్యో ఇవన్నీ చేసి మళ్ళీ ఎండలో పెట్టి ఈ మొత్తం చేసి చూపిస్తా. మళ్ళీ ఇసిరేది అన్నీ చూపిస్తా. మళ్ళీ వీటితో మళ్ళీ కలుసుకుందాం. అప్పుడు దాకా బాయ్ బాయ్.